హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాంబార్ పొడి అండి. Simple process. నేను ముందుగా కందిపప్పు ఒక 3 స్పూన్లు, 2 స్పూన్లు వచ్చేసి ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇది దోరగా వేయించుకోవాలండి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఇవి ఇలా దోరగా ఎంచుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నానండి. దీంట్లో వేసేసి చూడండి, ఇలా మెత్తగా రావాలండి. సాంబార్ పొడి రెడీ అండి. ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.